ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న VENKATAGIRI TIMES news కు స్వాగతం.
అత్యాచారయత్నం ఘటన షాకుకు గురి చేసిందని తెలిపారు. పోక్సో కేసు నమోదు చేసి నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పారు. ఇలాంటి ఘటనలకు పాల్పడే వారిని ఉక్కుపాదంతో అణిచివేస్తామని హెచ్చరించారు. గురుకుల పాఠశాలల, సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు పటిష్ట భద్రత కల్పించాలని ఆదేశించానని మంత్రి నారా లోకేశ్ పేర్కొన్నారు.
స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
రమ్య అండి.
నువ్వు
మాది తుని.
ఒకసారి ఆగు. నువ్వు నువ్వు నువ్వెవరో చెప్తున్నాను ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తున్నా ఆగు.
అమ్మాయి చేపెట్టుకో చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు నువ్వు నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి అమ్మాయి చేపట్టుకుంటా.
మీరు ఎవరో చెప్ బుజ్జిగా బుజ్జి నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు? నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను కౌన్సిలర్ నేను.
ఎవరు? ఎక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
మేము పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాగా కూర్చుందంటే మేము ఏమన్నా నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను, అమ్మాయి చేపట్టుకో, అంటే అమ్మాయి చేపట్టుకోను, అమ్మాయి చేపట్టుకో నువ్వు అమ్మాయి చేపట్టుకో.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకో, నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి ఫోన్ ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలో? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏది? ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట అది, ఎర్రపేట ఎస్ వాళ్ళు ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటే
ఏంటి బుజ్జి? ఏమండి మీరు ఎస్సీలే కరెక్టే. ఆ అమ్మాయి అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటాను నువ్వు. అది కాదు మళ్ళీ బుజ్జి అని మళ్ళీ అన్నా చేపట్టుకుంటాను నువ్వు.
ఇతను ఎవరు అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
పెట్టు పెట్టు, వస్తాం మరి మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నామండి మేము, ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు ఒకసారి ఆగు.
నేను ఇక్కడ అమ్మ వచ్చిందా?
మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చామయ్యా?
నీకు మీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనాధిపతి అటు సైడ్ సీతమ్మ స్కూల్ అండి.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నామండి.
ఊరు వెళ్తున్నా బాబా, మేము ఇంకా మా ఊరు అన్నారా?
ఏ ఊరు మీది? ఆగాను, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను, అద్దరిపేట వెళ్తున్నాం.
ఏ ఊరు అంటున్నాను? అదే ఏ ఊరు? సార్ ఆగండి, ఆగండి మీరు.
అంటే బండి చేస్తాను, బండి కట్టుకుంటా.
సరే అదే అదే మీరు మీ తోటలో ఎవరు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు మేము పాస్.
ఎవరు రమ్మన్నాడు?